హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మొత్తం మనకి 3 నెలలు 4 నెలల పిల్ల మొత్తం కట్ట అనేది 213 పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి రేట్ ఏం చెప్తున్నారు, సెలెక్ట్ పరంగా అయితే ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ అనే డీటెయిల్స్ పిల్లల అన్నతోనే నేను మాట్లాడిస్తున్నాను. నేనే వచ్చున్నాను లైవ్లోకి. మన అన్న వాళ్ళ కోసం వచ్చాం. ఇక్కడ వచ్చిన తర్వాత మేము అనుకున్న పిల్ల కంటే అంటే కొంచెం పెద్ద పిల్ల కోసం వచ్చాం. కానీ 3 నెలలు 4 పిల్లలు అనేది ఉన్నాయి. ఎవరైనా ఫామ్లో వాళ్ళకైనా ఎవరైనా సరే పెంచుకోవడానికైనా సరే పిల్ల అనేది బాగుంది. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 213 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ఏం చెప్తున్నారు, మొత్తం ఈ కట్ట మీద అయితే ఏంది ఏ రేట్ చెప్తున్నారు, సెలెక్ట్ పరంగా అయితే ఏ రేట్ చెప్తున్నారు, డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడేస్తాను. ఇది అడ్రస్ డీటెయిల్స్ అని మనం వీడియో మాట్లాడు. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. పక్కన చెప్పు.
పల్లెల్లో రైతు వారిగా 200 పిల్లలు ఉన్నాయి.
ఓకే,
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకోవచ్చు. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి.
3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి ఎక్కువ.
4 మంత్స్ పిల్లలు ఉన్నాయి.
మొత్తం 213 పిల్లలు ఉన్నాయి.
అవును,
మనకు సెలెక్ట్ పరంగా కావాలన్నా ఇస్తాం.
ఇస్తారు.
మనం వీటికే వచ్చాం, కానీ కొంచెం పెద్ద పిల్ల కావాలని తిరుగుతున్నాం.
కావాలి. అవును, ఏడు ముదిరిన పిల్లలు కావాలని వచ్చాం.
అంటే కొంచెం లైట్గా 200 పిల్లలు ఖచ్చితంగా మనం పెడతాం.
మాకు సెట్ అవ్వలేదు, మేము తీసుకోవట్లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి
ఇదే వీడియో పెడతాం. నేను కూడా డీటెయిల్స్ వీడియోలో మాట్లాడిస్తాను.
తప్పకుండా.
డన్. అది ఎందుకు బ్లాకే ఎత్తుకున్నావు? మంచి పిల్లని పట్టుకో,
14, 15.
దాన్ని దగ్గర పెట్టి చెప్పమను ఆ తిలకన్నని. అది ఎన్ని నెలల పిల్లన్నా?
అన్న ఇది వచ్చేసి 4 మంత్స్ పిల్ల అన్న.
4 మంత్స్. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది నీకు తెలిసి?
లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 14 kgs ఉంటుంది అన్న.
40 ఒక గ్యారెంటీగా ఉంటుంది.
14 kgs ఖచ్చితంగా ఉంటాయి. యావరేజ్ కూడా లైవ్ వెయిట్ ఒక 10, 11 అట్లుంటాయి.
12 ఈజీగా తగ్గవు, 12 తగ్గకుండా వస్తాయి యావరేజ్ మీద.
3 మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి.
ఇలాంటి పిల్లలు మంచిగా కానీ మనకేంటంటే 100 కావాలని వచ్చాం. ఇంకొక వేరే బ్యాచ్ ఉంది చూద్దాం. ఈ బ్యాచ్ అయితే యూట్యూబ్లో పెడదాం మనం.
తప్పకుండా.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఈ కట్ట అనేది ఇక్కడ రైతు దగ్గర కాదు బారు, ఇక్కడ వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మొత్తం కొని కట్ట అనేది చేస్తున్నారు అక్కడ అన్న వాళ్ళు. మన అన్న తిలక్ కర్నూలు డోన్ నుంచి మన అన్న వాళ్ళు వచ్చున్నారు. ఆల్రెడీ అన్న వాళ్ళకి ఒక 6-7 లోడ్లు పంపించున్నా, అవి సేల్ అయిపోయి మళ్ళీ ఒక 100-150 పిల్లలు కావాలి వెంకీ అన్న. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు, 4 నెలలు 5 నెలలు పిల్లలు కావాలని మన పల్లెల్లో రైతుల దగ్గర తిరుగుతున్నాం. కానీ అక్కడక్కడ మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి, 5 నెలలు ఉన్నాయి. కానీ చిన్న పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి రైతుల దగ్గర. పిల్లలు కూడా చిన్న పిల్లలు రైతుల దగ్గర ఉండే పిల్లలు ఎలా ఉంటాయి అనేది నేను ఆ వీడియో సపరేట్గా చేస్తున్నాను. ఆ వీడియో కూడా ఈరోజే అప్లోడ్ చేస్తాను. నిన్నటి నుంచి వీడియోస్ పెట్టలేదు మరి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మన అన్న వాళ్ళ తిలక్ అన్న వాళ్ళు రావడం వల్ల పల్లెల్లో తిరుగుతూ ఉన్నాం, పల్లెల్లో రైతుల దగ్గర తిరుగుతున్నాం. ప్లస్ ఎక్కడైనా మంచి పిల్ల ఏదైనా పెద్ద పిల్ల అనేది దొరుకుతుందేమని అన్న వాళ్ళ కోసం నిన్నటి నుంచి తిరుగుతున్నాం. వీడియోలు కూడా పెట్టేదానికి టైం కుదరలేదు. కాబట్టి ఈరోజు ప్రకాశం జిల్లాకి ఒంగోలు జిల్లాకి వెళ్ళి అక్కడ పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళాం. ప్లస్ ఇట్లా కట్టలు చేస్తుండే దగ్గర అక్కడ మళ్ళీ వేరే కట్టలు అయ్యి ఒక 50-60 అట్లా వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు తీయలేదు, ఎందుకంటే అవి మరీ చిన్న పిల్లగా ఉన్నాయి. అలాంటి పిల్ల తీసుకున్నా మీరు ఇబ్బంది పడతారు. ఈ కట్ట బాగుంది. మళ్ళీ ఈ కట్ట అనేది మనకి మొత్తం ఆ పెద్ద పిల్లలు మేము ఏమనుకున్నాం అంటే ఆ సైజు పిల్లలు కనిపిస్తున్నా ఆ టైప్ పిల్లలు మనం కావాలనుకున్నాం. కానీ అలాంటి పిల్ల ఇక్కడ ఈ కట్టలో 4 నెలల పిల్ల అనేది దగ్గర దగ్గరగా ఒక 100 పిల్ల అనేది 4 మంత్స్ పిల్లలు వస్తాయి, 100 పిల్ల 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ బ్యాచ్ నేను లైవ్లోకి వెళ్ళి చూశాను కాబట్టి 100 పిల్లలు అనేవి మనకి 4 మంత్స్ పిల్లలు, లైట్గా కొమ్ము కొట్టిన పిల్లలు 100 పిల్లలు వస్తున్నాయి. 4 మంత్స్ పిల్లలు అనేది, సారీ, 3 మంత్స్ పిల్లలు అనేది 100 పిల్లలు, మొత్తం 213 పిల్లలు ఉన్నాయి. ఒక 13 పిల్లలు మాత్రం 3 నెలలకి అటు ఇటు, అంటే 2.5 నెలల 3 నెలల మధ్యలో అనేది ఒక 13 పిల్లలు అనేది లైవ్ వెయిట్ అనేది చెప్తాం బ్రదర్. లైవ్ వెయిట్ అనేది మనకి కనిపిస్తున్నాయి. ఇలాంటి పిల్లలు అనేది మేము కావాలనుకున్నాం. ఇప్పుడు కనిపిస్తున్నాయి ఈ సైజు పిల్లలు అనేది మేము మొత్తం కావాలనే తిరిగాం. కానీ ఇలాంటి పిల్ల ఆ కట్టలో మనకి ఒక 50 పిల్లలు మాత్రమే వస్తాయి. ఏది మనకి అలా కొమ్ము కొట్టుండే పిల్లలు ఒక 50 పిల్లలు అనేది ఆ కొమ్ము కొట్టిన అంటే 4 మంత్స్కి 5 మంత్స్కి మధ్యలో పిల్లలు అనేది ఒక 50 పిల్లలు అనేది వస్తాయి. అలాంటి పిల్లలు అనేది కొమ్ము కొట్టే పిల్లలు ఇవి కనిపిస్తున్నాయిగా. ఇలాంటి పిల్లలు అనేది మనకు ఒక 50 పిల్లలు అనేది వస్తాయి ఈ కట్టలో. మిగతాయి మనకి 4 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలే. కాబట్టి అన్న వాళ్ళు ఏమన్నారంటే, అన్న 50 పిల్లలు ఇస్తారని అడిగాం. కానీ ఆయన 50 పిల్లలు 100 లోపల ఇవ్వను, 100 పైన ఇస్తాను, 100 అయితే ఇస్తాను అని అన్న వాళ్ళు అన్నారు. ఇక్కడ మేము ఇంకా అలా ఇవ్వరు అనేసరికి ఇంకా సరే వేరే బ్యాచ్లు ఏదైనా ఉన్నాయని తిరిగాం అక్కడ. కానీ ఎక్కడ కూడా రైతుల దగ్గరికి వెళ్తే 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలే ఉన్నాయి బ్రదర్. 3 నెలలు 4 నెలల పిల్లలే ఉన్నాయి. ఇక్కడ ఫామ్ లేక్ కాబట్టి అన్న వాళ్ళకి కొంచెం కొమ్మొచ్చిన పిల్లలే కావాలన్నా, ఒక ఇంచు కొమ్మొచ్చిన పిల్లలు కావాలనేసి ప్రకాశం జిల్లా తిరిగాం, కందుకూరు తిరిగాం, కావాలి పల్లెల్లో అంతా రైతుల దగ్గరికి వెళ్ళాం. ఉదయాన్నే 6 గంటలకి, తెల్లారుజామున 6 గంటలకు మా విలేజ్లో బయలుదేరామంటే ప్రకాశం జిల్లాకి వెళ్ళే లోపల మేము 8:30 అయిపోయింది. ఆ టైంలో రైతుల దగ్గర చూసాం, ప్లస్ ఇలాంటి కట్టలు కూడా చూసాం. ఈ కట్ట మొత్తం కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెట్టడం లేదు బ్రదర్. ఎందుకంటే అన్న ఉండి వెంకీ ఊరికే ఫోన్లు వస్తుంటాయి నాకు తెలుసు, నువ్వే మాట్లాడి తీసుకురమ్మన్నారు. కాబట్టి ఆ అడ్రస్ చెప్పడానికి కూడా ఇది పక్క మారుమూల విలేజ్. ఇక్కడ ప్రకాశం జిల్లా అంటే ప్రకాశం దగ్గర కాదు, ఇది పామూరు కనిగిరి మధ్యలో చాలా లాంగ్ లోపల అనేది ఈ విలేజు. ఆ విలేజ్ పేరు కూడా కరెక్ట్గా నాకు తెలియదు, అన్న చెప్పున్నాడు. నేను అడ్రస్ అనేది అన్నతో మాట్లాడిచ్చున్నా. అడ్రస్ ఎక్కడ, ఆ విలేజ్ ఎక్కడ, ఏ మండలం అనేది అన్నతో మాట్లాడిచ్చున్నా. ఈ 100 పిల్లలైతే ఏం చెప్తున్నాడు, 213 పిల్లల కట్ట మీద అయితే ఏం చెప్తున్నాడు అనే డీటెయిల్స్ కూడా నేను అన్నతో మాట్లాడిస్తాను. నేను చాలా వీడియోలో చెప్పాను. ఇంక నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోస్ కొత్తగా ట్రెండింగ్ అనేది ఉండాలి. ఇంతకుముందు నేనే వీడియోస్ పెట్టేవాడిని, నేనే రేట్ చెప్పేవాడిని, నేనే అడ్రస్ చెప్పేవాడిని. కానీ ఇంక నుంచి మన కాన్సెప్ట్ రైతు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను. అడ్రస్ ఎక్కడ, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని జీవాలు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఎక్కడ అడ్రస్ అనేది రైతుతోనే మాట్లాడిస్తాను. మ్యాక్సిమం రైతు నెంబర్ పెట్టేదానికే ట్రై చేస్తాను. కానీ ఇక్కడ రైతు నెంబర్ పెడితే ఏమవుతుందంటే టైం పాస్ కోసం 2 పిల్లలు ఇస్తారా, 5 పిల్లలు ఇస్తారా, ఆ గొర్రెలు అయితే అవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, అది అంటే రకరకాలుగా ఫోన్లు వస్తాయి. మామూలుగా మనం కాబట్టి ఓపికగా సమాధానం చెప్తున్నాం. రైతు నెంబర్లు పెడితే నిజంగా కొంతమంది టైం పాస్ కోసం ఏదో చేస్తారు, వాళ్ళని ఇబ్బంది పెడతారు. వాళ్ళు ఏదో పనుల మీద ఉంటారు, జీవాల దగ్గర ఉంటారు. అలాంటి టైంలో ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని అంటే ఇట్లా ఈ డీటెయిల్ క్వశ్చన్స్ అని కొన్ని రకరకాలుగా ఎట్లా అంటే టార్చర్ నాకు తెలుసు కాబట్టి అది నేను చెప్తున్నాను. అందుకు ఇక్కడ రైతు నెంబర్ పెట్టడం లేదు, ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. ఇక్కడ అందుకోసమని రైతు నెంబర్ పెట్టడం లేదు. నేనే నా నెంబర్ పెడతాను, నా నెంబర్ కాల్ చేయండి. 100 పిల్లలు కావాలంటే ఒక రేట్ చెప్పున్నాడు, 213 పిల్లలు కానీ తీసుకున్నంటే ఒక రేటుకి తీసుకున్నారు. చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి లైవ్లోకి వచ్చి ప్రతి జీవాన్ని చూసుకోండి. మీకు వాటికి ఏదైనా గొర్రెలు అయితే వాటికి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకోండి. పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే పొట్టేళ్ళు ఎలా ఉన్నాయి, ఏదైనా కాళ్ళు కుంటున్నాయా, ఏదైనా కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదైనా లైవ్ లేక రండి. మరి ఏదైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ ఎక్కడ, ఈ మొత్తం 100 పిల్లలు అయితే ఏం చెప్తున్నారు, 213 పిల్లలు అయితే ఏం రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇంకా రైతుల దగ్గర కొన్ని పిల్లలు అనేది వీడియో తీస్తున్నా, ఆ పిల్లల డీటెయిల్స్ అనేది మనకి రైతుల దగ్గర ఏ నెలలు ఎన్ని నెలలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్లలో ఉన్నాయి, అవి ఫైనల్గా ఏ రేట్లోకి వస్తాయి డీటెయిల్స్ అనేది మనం రైతుల దగ్గర ఒక వీడియో తీస్తున్నాం. ఆ వీడియోలో మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? పిల్లలు అనేది ఒకసారి లైవ్ లేక రండి, ఏదైనా సరే లైవ్ లేక వచ్చి చూసుకొని బేరం చేసుకుందాం. నా నెంబర్ కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అనేది ఫోన్లో అయితే మాట్లాడుకుందాం. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మొత్తం మనం ఇప్పుడు ఉండే అడ్రస్ ఒకసారి.
ఇది హెచ్ఎం ప్రకాశం జిల్లా, హెచ్ఎంపాడు మండలం,
ప్రకాశం జిల్లా, హనుమంతపాడు. హనుమంతపాడేనా?
హనుమంతుపాడు, హెచ్ఎంపాడు మండలం,
ఓకే, అదేలే, హెచ్ఎంపాడు అనే మండలం.
కోటాగుల గ్రామం,
ఊరు పేరు ఏం పేరు?
కూటాగుండ్ల.
ఊటాగుండ్ల.
గుండ్ల, కూటాగుండ్ల.
కోటాగుండ్ల. కోటాగుండ్ల. మొత్తం ఎన్ని ఉన్నాయన్న మనకి ఈ కట్ట?
213 పిల్లలు.
213 పిల్లలు ఉన్నాయి. కట్ట కావాలన్నా ఇస్తారు, లేదు 100 కానీ 100 కింద తక్కువ ఇవ్వరు.
కట్ట కావాలని ఇస్తాం, 100 కావాలంటే ఇస్తాం, తక్కువ కింద అయితే ఇవ్వము.
100 పిల్లలు అనేది పైన ఎన్ని కావాలన్నా ఇస్తావు, 100 లోపల 50 60 అంటే ఇవ్వవు.
ఎన్ని కావాలన్నా ఇస్తాం, ఇవ్వము.
అన్న మళ్ళీ కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
కట్ట మీద మేము 15,000 చెప్తున్నాం.
కట్ట మీద రేటు, కట్ట మీద అయితే 15,000, పిల్ల 7,500 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు కదా వచ్చిన తర్వాత.
బేరం చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు 100 పిల్లలు అయితేనా
100 పిల్లలు అయితే 17,000 చెప్తున్నాం.
17,000?
17,000.
17,000. కట్ట మీద అయితే 15,000, 100 పిల్లలు కానీ అయితే 17,000 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు, వచ్చిన తర్వాత చూసుకొని పిల్లలన్నీ చూసుకొని బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకో, బేరం చేసుకో.
సరే ఓకే, నీ నెంబర్ కూడా పెడతాను, నీ నెంబర్ తీసుకుంటా. మీకు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ డీటెయిల్స్ అడ్రస్ తెలియదు చాలా వరకు, మెయిన్ రోడ్డు కాదు ఇది, లోపలికి రావాలి కాబట్టి మీ ఫోన్ నెంబర్ పెడతా, అది ఒకసారి కాల్.
ఓకేనా? నిన్ను సంప్రదిస్తే
సరే, నాకైనా కాల్ చేస్తారు, నేనైనా తీసుకొస్తా, లేదు డైరెక్ట్ ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా నీకైనా కాల్ చేస్తా. సరేనా? ఓకే, నీ కట్ట అనేది మనం 213 అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి ఆ పిల్లలు 3 months 4 months brother, దగ్గర దగ్గరగా మనకి 3 నెలలు పైన పిల్లలే ఉన్నాయి, కానీ 3 నెలల లోపల పిల్ల అయితే లేదు.
2, 3 13 పిల్లలు. లేవు.
మొత్తం 4 నెలల పిల్లలు అనేది కూడా ఉన్నాయి.
4 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్ల కూడా.
5 నెలల పిల్ల కొన్ని ఉన్నాయి. ఎక్కువ 4 నెలల పిల్ల, 3 నెలల పిల్ల అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద ఖచ్చితంగా 12, 12, 13 కిలోలు, దగ్గర దగ్గర 12-13 కిలోలు అనేది ఖచ్చితంగా కట్ట మీద అయినా సరే, ఒక్కొక్క పిల్లలు పెట్టుకున్నా సరే 12-13 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. కొన్ని 10 కిలో పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ మనకి కట్ట మీద అన్నప్పుడు తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. లేదు సెలెక్ట్ పరంగా 100 పిల్లలు, 100 లోపల అనేది ఇవ్వరంట ఇక్కడ. ఓకే, ఇంక నుంచి మన ఛానల్లో కొత్తగా ట్రెండింగ్ అనేది వీడియోస్ వస్తాయి. ఓకే, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.